ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలాల్లో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి మన ఈ వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. రేపటి నుంచి అదృష్టం తలుపు తట్టబోతుంది. ఈ రాశి వారు మట్టిని పట్టుకున్నా సరే బంగారం కాబోతుంది. ఈ రాశి వారి జీవితంలో ఎలాంటి అదృష్టం తలుపు తట్టబోతుందో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో సెప్టెంబర్ వరకు ఆర్థిక వ్యవహారాల్లో కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ఆదాయం బాగా పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలలో పురోగతిని సాధించగలుగుతారు. సంతానం విషయంలో వారి అభివృద్ధి, అలాగే శుభకార్యాలు కూడా జరిపించగలుగుతారు. మీరు చేసే వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో పురోగతి సాధిస్తారు. విద్య కోసం విదేశాలకు చేసే ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. సెప్టెంబర్ లోపు మీ ఇంట్లో ఉన్న పెద్దవారి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఆర్థిక వ్యవహారాల్లో ఆచితూచి వ్యవహరించవలసి ఉంటుంది. ఖర్చులు బాగా పెరగడం కారణంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అదనపు ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. మనసు కొంత ఆందోళనగా ఉంటుంది. వాహనం నడిపే సమయంలో ఏమీ ఆలోచించకుండా నిదానంగా నడపండి. విలాస ఖర్చులు పెరుగుతాయి. విద్యలో కొన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ చివరకు సత్ఫలితాలను సాధిస్తారు. కుటుంబ సభ్యులలో ఒకరి ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి జాగ్రత్త. అనుమానాలు, అపార్థాలు, కోపావేశాల కారణంగా సంబంధాలు దెబ్బతినే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కోపాన్ని తగ్గించుకుని ఆలోచించి మాట్లాడండి. ఏమైనా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించి ఆచితూచి పెట్టుబడులు పెట్టండి. కొన్ని గ్రహాల మార్పుల కారణంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో పురోగతిని సాధిస్తారు. గుండెకు సంబంధించిన సమస్యలు బాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో వృత్తి, ఉద్యోగాలలో పురోగతి కనిపిస్తుంది. వ్యాపారాల్లో విజయాలు సాధించగలుగుతారు. ప్రముఖులతో పరిచయాలు కూడా వీరికి చాలా లాభాలు చేకూరుస్తాయి. ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు ఫలిస్తాయి.
ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. విద్యార్థులు చదువులో రాణిస్తారు. వీరి తల్లిదండ్రుల కన్న కలలను ఈ సమయంలో నిజం చేస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లి చదువుకోవాలనుకున్న ఈ సమయంలో కోరిక నెరవేరుతుంది. ఈ రాశివారు శ్రీ లక్ష్మీ గణపతి ఆరాధన వలన పూర్తి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఏ ఏ విషయాల్లో అదృష్టం ఎలా తలుపు తట్టబోతుంది, ఈ సంవత్సరంలో వీరు ఎదుర్కోబోతున్న సమస్యలు ఏమిటో వివరంగా చూశారు కదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.